వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో ఇంకా విచారించాల్సినటువంటి అవసరం ఉందా లేదా అంటూ సిబిఐని రీసెంట్గా సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అంటే చాలా కీలకమైనటువంటి అంశం. ఎందుకయ్యా అంటే ఒక విషయం దీంట్లో స్పష్టమవుతుంది. అదేంటంటే ఈ కేసులో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి యొక్క పాత్ర మీద దర్యాప్తు చేసే ఉద్దేశం సిబిఐకి ఉందో లేదో దీంతో తేలిపోయే అవకాశం ఉంటుంది. అసలు సుప్రీంకోర్టు ఎందుకు ఈ విషయం అడిగింది, దేని సందర్భంగా అంటే ఈ కేసులో పదకొండు పిటిషన్లు సుప్రీంకోర్టు ముందు ఉన్నాయి. వీటిల్లో చాలా వరకు అంటే సునీత రెడ్డి వేసినటువంటి బెయిల్ పిటిషన్ కూడా దీంట్లోనే అవినాష్ రెడ్డి ముందస్తు బెయిల్ రద్దు చేయాలని కోరుతూ ఆమె చాలా కాలం కిందటే పిటిషన్ అనేది వేశారు. సో ఈ పిటిషన్లు అన్నిటి మీద అంటే బెయిల్ రద్దు పిటిషన్, బెయిల్ కోరుతూ పిటిషన్, సునీత మీద కేసు పిటిషన్, వీటి మీద నిర్ణయం తీసుకోవడానికి ముందు అసలు వివేకా కేసు ఏ పొజిషన్లో ఏ స్టేటస్లో ఉందో చెప్పండి అని సుప్రీంకోర్టు అడిగింది. వివేకా హత్య రెండు వేల పంతొమ్మిది మార్చిలో జరిగింది. సిబిఐ అక్టోబర్ ఇరవై ఇరవై ఒకటిలో మొదటి ఛార్జ్షీట్ వేసింది. తర్వాత జూన్ ఇరవై ఇరవై మూడులో రెండో ఛార్జ్షీట్ వేసింది. ఈ రెండు ఛార్జ్షీట్ల కింద పది మందిని నిందితులుగా గుర్తించారు. ఆ పది మంది పేర్లు ఎంటర్ అయ్యా వరుసగా అంటే ఎర్ర గంగిరెడ్డి, సునీల్ యాదవ్, గజ్జల ఉమాశంకర్ రెడ్డి, షేక్ దస్తగిరి, తర్వాత అప్రూవర్గా మారాడు, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, ఉదయ్ కుమార్ రెడ్డి, వైఎస్ భాస్కర్ రెడ్డి, వైఎస్ అవినాష్ రెడ్డి, తర్వాత ఎంఏ కృష్ణారెడ్డి, ఏదుల ప్రకాష్, వీళ్ళ పది మంది. సో ఈ కేసులో వైఎస్ అవినాష్ రెడ్డి పెద్ద ప్రొఫైల్ ఉన్నటువంటి నాయకుడు, ఆయన ఎంపీ. ఆయన సిబిఐ అప్పట్లో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు అరెస్ట్ కూడా చేయలేకపోయింది. చివరికి కోర్టులో అతను ముందస్తు బెయిల్ కూడా వచ్చింది. ఈ కేసులో ఇంకా పెద్దవాళ్ళు ఉన్నారు, సిబిఐ మరింత లోతుగా దర్యాప్తు చేస్తే కానీ వాళ్ళ పాత్ర బయటకు రాదని చెప్పి సునీతారెడ్డి చాలా కాలంగా పోరాటం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డికి ఆయన భార్య వై వైఎస్ భారతి కూడా దీంతో సంబంధం ఉందని చెప్పి సునీతారెడ్డి పరోక్షంగా ప్రత్యక్షంగా కూడా చాలాసార్లు ఆరోపించడం జరిగింది. ఈ కేసు దర్యాప్తు మొదలైనప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి యొక్క వ్యవహార శైలి ఆయన అధికారంలో ఉన్నప్పుడు చాలా క్లియర్గా ఛాలెంజ్ చేసినటువంటి ప్రయత్నాలు అనుమానాస్పదంగా ఉన్నాయని చెప్పడం సందేహం లేదు. అయితే ఈ కేసు విచారణ హైదరాబాద్లోని సిబిఐ కోర్టులో జరుగుతుంది. అక్కడ కేసు ఎక్కడ దాకా వచ్చింది అంటే అభియోగాల నమోదు ప్రక్రియ జరుగుతుందని చెప్పి లైవ్లో చెప్పారు సుప్రీంకోర్టులో. అంటే మొదటి ఛార్జ్షీట్ నమోదు చేసి నాలుగేళ్ళు అయినా కూడా కోర్టులో ఈ ప్రక్రియ కొంచెం కూడా ముందుకు సాగట్లేదు. కారణం ఏంటంటే ఈ కేసులో ఇంకా దర్యాప్తు చేయాల్సిందని చెప్పి సిబిఐ అప్పట్లో చెప్పడం కూడా దీనికి కారణం. ఆ తర్వాత సిబిఐ ఈ కేసులో ఎక్కడ కూడా చురుగ్గా వెళ్ళినట్టు కనిపించదు మనకి. ఈ కేసును ఇంకా దర్యాప్తు చేయడం అంటే మిగిలింది ఏంటయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి యొక్క పాత్రను దాచడం. సో ఇంకా దర్యాప్తు చేసినటువంటి అవసరం ఉందా లేదా అని సిబిఐ నేరుగా స్పష్టంగా చెప్పండి అని సుప్రీంకోర్టు క్వశ్చన్ చేసిందంటే ఈ కేసు మళ్ళీ ఆగస్టు ఎనిమిదో తేదీన విచారణకు వస్తుంది. అప్పటికల్లా సిబిఐ ఈ విషయం ఈ విషయం గురించి క్లారిటీ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ కేసులో దర్యాప్తు ఇంకా కొనసాగించాలి అని చెప్పి సిబిఐ కనుక చెప్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి యొక్క పాత్ర ఉంటుంది అని భావించాలి. లేదు ఇక దర్యాప్తు చేయడానికి ఏమీ లేదు అంటే వివేక హత్య కేసు నుంచి జగన్మోహన్ రెడ్డి బయటపడినట్టే అని అనుకోవాలి. సో ఇలా దీనికి మీ అభిప్రాయం ఏంటి? జగన్ ఇందులో ఇన్వాల్వ్ అయి ఉంటారా, ఇన్వాల్వ్ అవ్వి ఉండరా అనేది మీరు కామెంట్ చేయండి. వివేక హత్యతో జగన్కి సంబంధం ఉంది, సంబంధం లేదు, ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి.